హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఉదయాన్నే ఇంట్లో నేను ఇలా పూజ చేసుకొని ఇలా గుడికి వెళ్ళామండి. ఇది వేణుగోపాల స్వామి గుడి అండి మా ఊర్లో. అయితే ఈరోజు మనం వెళ్ళాల్సింది ఉత్తర ద్వార దర్శనంగా ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి కదండి నాయన వారిని. అట్లా మేము ఉత్తర ద్వార దర్శనానికి వెళ్తున్నామండి. మా అమ్మట మా పప్పీలు ఎప్పుడూ వస్తూ ఉంటాయండి. ఈ గుడి చూడండి, చాలా బాగుండిద్దండి. ఇది మా చిన్నప్పుడు చిన్న గుడి అండి. ఈ ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం కట్టారండి ఈ గుడి. అయితే మా మ్యారేజ్ అయింది కూడా ఈ గుడిలోనేనండి. వాళ్ళు చాలామంది మమ్మల్ని తలుచుకున్నారు, ఇక్కడే కదా మీ మ్యారేజ్ అయింది అని మా ఫ్రెండ్స్ కూడా ఒకళ్ళు ఇద్దరు కనపడి అన్నారండి. మేము ఇలా నాయన ఉత్తర ద్వార దర్శనం చేసుకొని ఇలా ధ్వజస్తంభం దగ్గర ఒత్తులు వెలిగించుకొని దీపాలు, అదేనండి అంటే మూడు వందల అరవై ఒత్తులు వెలిగిస్తారు, లేదంటే మామూలుగా దీపారాధన చేస్తారండి. ఈరోజు కూడా మా సైడు ఇలా మేము దీపాలు వెలిగించుకొని మాడపడుచు నేను మా పాప వెళ్ళామండి. ఇలా పూజ చేసుకొని ప్రశాంతంగా ఇట్లా హారతి కూడా ఇచ్చుకున్నామండి. మేము చేసుకున్న వాటికి హారతి ఇచ్చుకొని మేము లెగిసి మళ్ళీ ప్రదక్షిణాలు చేయాలి కదండి. ఈరోజు రెండు కానీ నాలుగు కానీ ఆరు కానీ అలా ప్రదక్షిణాలు చేస్తే మంచిది అంటారండి. నాకు తెలిసింది కాస్త కోస్త మీతో షేర్ చేసుకుంటున్నాను. గుడిలోనే రావి చెట్టు ఉందండి. ఆ రావి చెట్టు తిరిగి రెండు ప్రదక్షిణాలు చేసుకున్నామండి మేము. మా గుడి చూపిస్తున్నానండి. ఇక్కడే కదండి మా మ్యారేజ్ అయింది. మాకు అవన్నీ గుర్తుకొస్తూ ఉండి నాకు, మా పాపకి, మా ఆడపడుచుకి. అప్పుడు అప్పుడు అసలు ఇంకా అదే కొత్త కలర్స్ లా ఉండి గుడి చాలా అందంగా ఉండేదండి. అయినా ఈ గుడి చాలా బాగా చేస్తారండి, ఆచార్యులు గారు చేస్తారండి ఇక్కడ అర్చకులు. ఇక్కడ వచ్చి కృష్ణుని చూడండి అండి, కృష్ణావతారాలు అంటారు చూడండి అండి, అన్ని రకాలు పెట్టారండి. చాలా బాగా డెకరేషన్ చేశారండి. వీళ్ళు చేసిన వాళ్ళు కూడా మాకు తెలిసిన వాళ్ళేనండి, డెకరేషన్ చేసిన వాళ్ళు కూడా. అయితే చాలా బాగా చేశారండి. ధనుర్మాసం కదండి, ఇక్కడ రోజు పూజలు అవి చేస్తూ ఉంటారు. చూడండి అండి ఎంత చక్కగా నాయన అలంకరణలో ఉండాడో. మాకైతే చాలా బాగుందండి. ఆ తర్వాత దర్శనం చేసుకోవటానికి మేము వెళ్తున్నామండి. కొబ్బరికాయలు కొట్టి అక్కడ నాయన దర్శనం చేసుకొని వెళ్దామని వెళ్తున్నామండి. చూడండి అండి, మా నాయన పూలతో ఇవాళ తులసి మాల పూలతో నిండిపోయాడు. చాలా చక్కగా ఉన్నాడండి. ఈ ఈయనేనండి వేణుగోపాల స్వామి గుడి అని చెప్పాను కదండి. చూడండి అండి, నాయన అమ్మవార్లు వచ్చి సత్యభామ రుక్మిణి అండి వేణుగోపాల స్వామి గుడిలో. అది ఇక్కడ ఇంపార్టెంట్ ఈరోజు శంకుతీర్థం కదండి. ఇలా శంకుతీర్థం తీసుకున్నామండి. మామూలుగా మనకు రోజు మామూలు తీర్థం, ఈరోజు అయితే ముక్కోటి ఏకాదశి రోజు శంకుతీర్థమే ఇంపార్టెంట్ కదండి. శంకుతీర్థం తీసుకున్నామండి. తీసుకొని అలా ప్రసాదాలు తీసుకొని మళ్ళీ నెక్స్ట్ మాకు మీకు ఒకసారి చూపించాను చెన్నకేశవ స్వామి గుడి అండి. మొన్న కూడా ఒక వీడియోలో చెప్పాను, చెన్నకేశవ స్వామి గుడికి వచ్చామండి. అక్కడ మా భైరవు కూడా వచ్చాడండి లోపలికి. చూడండి ముగ్గులు తొక్కుతున్నాడని తోలుతుంటుంటే తోక ఊపుతున్నాడండి. అక్కడ ఉసిరి చెట్లు అవి ఉంటాయండి. ఒక వీడియో కూడా చేసి పెట్టాను మీకు. ఇది మూడో వీడియో అవుతుందండి మా నాయన చూపించడము. ఈ చెన్నకేశవ స్వామిని డెకరే చూడండి అండి, పూలతో ఎంత చక్కగా చేశారు. శంకు చక్రాలు, నామం పెట్టారు. చాలా బాగా చేశారండి. మేము వెళ్ళేటప్పుడు అర్చకులు పూజ చేస్తున్నారండి. చాలా సంతోషంగా ఉందండి పూజ టయానికి వెళ్ళామని. కాకపోతే చాలా అంటే చాలా నిదానంగా ఓర్పుతో వాళ్ళు ఎప్పుడో తెల్లారగట్టలేసి మనం అడిగినట్టు కూడా సమాధానం చెప్తారండి. చాలా హ్యాపీగా ఉండిద్దండి అట్లా. ఇది వచ్చి మా అల్లూరండి, లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అండి. మాకందరికీ మా ఫ్యామిలీలో మేము ఏదనుకుంటే అది అయిద్దండి. మాకు ఇష్టమైన గుడి, నెలకు ఒకసారి వెళ్తామండి. నేను ఈరోజు మాత్రము అక్కడికి వెళ్ళి అక్కడ తీర్థం తీసుకోవటము, అలా ఆయన దర్శనం చేసుకొని వచ్చేదాకా ఏమి తిననండి. నాకు అంత ఇష్టమైందండి. నేను దగ్గర దగ్గర ఐదారు సంవత్సరాల నుంచి వెళ్తున్నానండి ఇక్కడికి. నాకు అంతా బాగానే ఉందండి. మా పిల్లలు మంచిగా చదువుకున్నారు, మంచిగా జాబులు వచ్చినాయి, నా ఫ్యామిలీ కూడా అంతా బాగుంది. అయితే నేను వెళ్ళినప్పుడల్లా అనుకుంటానండి అందరం బాగుండాలి, అందులో మనము ఉండాలని. లక్ష్మీ నరసింహస్వామి ఈ నాయన మళ్ళీ ఊరేగింపుతో వెళ్తాడండి. చూడండి అండి నాయన్ని. ఈ వీడియో నేను మీకు ఇన్నాళ్ళ నుండి ఎందుకు చూపించలేదంటే ఈ గుడి అల్లూరు లక్ష్మీ నరసింహస్వామిని నేను వెళ్ళింది కూడా ఫస్ట్గా నేను ఇలా ముక్కోటి ఏకాదశి రోజు వెళ్ళానండి. అదే రోజు మీకు ఈ వీడియో పెడదాం అనుకున్నానండి, అందుకని ఈరోజు చూపిస్తున్నానండి. ఇక్కడ కూడా ధ్వజస్తంభం దగ్గర పూజలు చేసుకుంటూ ఉంటామండి. కానీ చాలా ఫేమస్ అండి, దగ్గరలో ఉన్న వాళ్ళకి చాలా వరకు తెలిసే ఉండేది ఈ గుడి. లక్ష్మీ నరసింహస్వామి గుడి అంటే అందరికీ తెలుసండి. కోరిన కోరికలు తీర్చే నాయన అని అనుకుంటా ఉంటామండి. మేము ఎప్పుడు మా వారు నేను సాయంత్రం పూట ఎక్కువగా వెళ్తామండి. కాసేపు కూర్చొని చేసుకొని రావచ్చు, దర్శనం చేసుకొని రావచ్చు అని. ఇక్కడ మా వారు, మా ఆడపడుచు, మా పాప కొబ్బరికాయలు కొడుతున్నారండి. అయితే చాలా మహిమగల నాయనండి. ఆ తర్వాత లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి ఈరోజు జనం ఎక్కువగా ఉంటారు కదండి. మా వారు పక్క నుంచున్నారు. గుడి అంతా చూస్తాను చూడండి, చాలా పెద్ద గుడి అండి. ఇక్కడ కూడా శంకుతీర్థం అండి. ఈ శంకుతీర్థం తీసుకున్నాకే నేను ఏమైనా తినాలన్నా చేయాలన్నా చేస్తానండి. ఇది నాయన గారి తాడండి. దీనికి ఒక స్టోరీ ఉంది, తర్వాత చెప్తానండి. ఈయన వచ్చి మా రాముల వారి గుడి అండి, మా ఊర్లోది. అక్కడే అల్లూరు లక్ష్మీ నరసింహస్వామి గుడిలో ఇలా ఫోటోలు దిగామండి. అందరూ వెళ్ళొచ్చారండి గుళ్ళకి. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి.